ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. నేను సూక్ష్మ జీవులతో వ్యవసాయం అనే ఒక బుక్ని రాయటం జరిగింది. సేంద్రియ వ్యవసాయ పద్ధతుల్లో ఈ బయలాజికల్స్ అంటే జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాలతోటి మనం పంటలు ఎలా పండించుకోవచ్చు అనేది ఈ బుక్ రాయటం జరిగింది. పోయిన నెల ఏప్రిల్ నెల ఇరవై రెండో తారీఖు ఈ బుక్ రిలీజ్ చేయడం జరిగింది. డాక్టర్ కిషన్ చంద్ర గారి చేతుల మీదుగా ఈ బుక్ రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఈ బుక్ ఈ సేంద్రియ వ్యవసాయం, సో ఈ జీవన ఎరువులు, జీవ క్రిమి సంహారకాలతోటి వ్యవసాయం చేయాలనుకున్న రైతులు నా వాళ్ళకి ఈ విషయ పరిజ్ఞానం కోసం ఈ బుక్ చాలా ఉపయోగపడిద్ది అని చెప్పేసి మనం ఈ బుక్ రాయటం జరిగింది. మనం చేసిన వీడియోల ద్వారా మన YouTube channel organic chilli trading YouTube channel ద్వారా ఈ బుక్ కావాల్సిన వాళ్ళు ఎవరైనా కానీ ఆర్డర్ పెట్టుకోండి, సేంద్రియ వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అని చెప్తే ఇప్పుడు దగ్గర దగ్గర మూడు వందల మంది రైతులు ఆర్డర్స్ పెట్టుకోవటం జరిగింది. ఈ బుక్ రిలీజ్ అయిన కాడి నుంచి కూడా మనం ఈ బుక్ లోపల రిలీజ్ అదే ఆవిష్కరణ చేసిన వ్యక్తుల ఫొటోస్ అవన్నీ ప్రింట్ చేయటం కోసం కొంచెం లేట్ అయింది. అందులోనూ ఎన్నికల సీజన్ కావటం వలన ఈ ప్రింటింగ్ ప్రెస్ వాళ్ళకి వేరే రాజకీయ పార్టీల అడ్వర్టైజ్మెంట్స్ అవి వాళ్ళ ప్రింటింగ్స్ ఉండటం వల్ల మన బుక్ కొంచెం లేటుగా ప్రింట్ అవటం జరిగింది. అయితే చాలామంది రైతులు పదిహేను ఇరవై రోజులైంది పేమెంట్ వేసి ఇంకా రాలేదని రోజు ఆఫీస్కి పది ఇరవై ఫోన్ కాల్స్ చేయటం జరుగుతుంది. ఈరోజు కొన్ని బుక్స్ రావటం జరిగింది. మొదట ఇప్పుడు ఇప్పటి వరకు దగ్గర దగ్గర మూడు వందల మంది రైతులు బుక్స్ ఆర్డర్స్ పెట్టుకోవటం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఈరోజు మనం బుక్స్ పంపించడం జరుగుతుంది. అయితే కొత్తగా చాలామంది ఆర్డర్స్ పెట్టుకోవటం కోసం డౌట్స్ అడుగుతున్నారు, మే మాకు ఎలా పంపిస్తారు ఏందనేది. మనం ఏం చేస్తామంటే రైతు ఎవరైనా కానీ ఈ బుక్ కావాల్సిన వాళ్ళు రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలుగు ఈ బుక్ మొత్తం కూడా తెలుగులో ప్రింట్ చేయడం జరిగింది. వేరే లాంగ్వేజెస్లో ఏం చేయలేదు. పూర్తిగా తెలుగు రైతులకి, రెండు తెలుగు రాష్ట్రాల రైతులకే ఉపయోగపడేటట్టు. నేను పెద్దగా చదువుకోలేదు, నేను కూడా తెలుగులోనే చదువుకున్నా కాబట్టి నాకు వచ్చిన విద్య తెలుగే కాబట్టి తెలుగులోనే ప్రింట్ చేయటం జరిగింది. కాబట్టి ఈ బుక్ కావాల్సిన రైతులు ఎవరైనా కానీ మన ఆఫీస్ నెంబర్స్కి కాల్ చేసి ఆర్డర్స్ పెట్టుకోవచ్చు. అయితే మీరు పెట్టుకునేటప్పుడు ఆర్డర్స్ పెట్టుకునేటప్పుడు మనము ఒక్క డిటిడిసి లేకపోతే ప్రొఫెషనల్ కొరియర్స్ ద్వారానే పంపిస్తాము. చాలామంది రైతులు పోస్టల్ ద్వారా పంపించమని అంటున్నారు. అయితే మాకున్న సమస్య ఏంటంటే షాద్ నగర్ పోస్ట్ ఆఫీస్ ఏదైతే ఉందో చాలా బిజీగా ఉంటుంది. తర్వాత మనం ఈ బుక్కులు తీసుకెళ్లి వాళ్ళకి బుకింగ్కి ఇస్తే కనీసం two hours three hours waiting ఉంటుంది, సీరియల్ నెంబర్ ఉంటుంది. కాబట్టి మనకి టైం చాలా వేస్ట్ అవుతుంది అని చెప్పేసి మేము ఈ పోస్టల్ సర్వీస్ ద్వారా ఇవ్వటానికి కుదరదు. మనం ఎవరికైనా కానీ డిటిడిసి తర్వాత ప్రొఫెషనల్ కొరియర్స్ ద్వారా పంపించడం జరిగింది. అయితే ఈ బుక్ ఆర్డర్ పెట్టుకునే రైతులు ఎవరైనా మీ దగ్గరలో ఉన్న టౌను, ఇప్పుడు విలేజెస్లో రైతులు అనేవాళ్ళు విలేజెస్లో ఉంటారు, టౌన్లో చాలా తక్కువ మంది ఉంటారు. కాకపోతే మీ విలేజ్కి దగ్గరలో ఉన్న టౌను ఏదైతే ఉందో ఒక పది పదిహేను కిలోమీటర్లు, ఐదు కిలోమీటర్లు, పదిహేను ఐదు నుంచి పదిహేను కిలోమీటర్లు, ఇరవై కిలోమీటర్ల రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏదో ఒక టౌన్ ఉంటుంది దగ్గరున్న విలేజ్కి. కాబట్టి మీకు డిటిడిసి ప్రొఫెషనల్ బ్రాంచెస్ ఉన్న టౌన్స్ని సెలెక్ట్ చేసుకొని ఆ టౌన్ పిన్ కోడ్ నెంబర్ పెట్టి మీ అడ్రస్ పెడితే మనం డిటిడిసి ద్వారా తర్వాత ప్రొఫెషనల్ కొరియర్ ద్వారా స్పీడ్గా పంపించడానికి అవకాశం ఉంటుంది. మేబీ ఇలా ఆ ఆర్డర్ పెట్టుకుంటే ఇవాళ సాయంత్రం మీకు డిస్పాచ్ ఇస్తే ఎల్లుండి మధ్యాహ్నానికల్లా బుక్ అందిద్ది. డిటిడిసి కానీ రెండు తెలుగు రాష్ట్రాలు ఎక్కడికైనా మ్యాక్సిమం త్రీ డేస్ లోపల రీచ్ అయ్యిద్ది. కాకపోతే చాలామంది రైతులు ఏంటంటే మనం పిన్ కోడ్ నెంబర్ అడిగితే విలేజ్ పిన్ కోడ్ పెడుతున్నారు. విలేజ్ పిన్ కోడ్ నెంబర్ పెట్టొద్దండి. దగ్గరలో డిటిడిసి ప్రొఫెషనల్ బ్రాంచెస్ ఉన్న టౌన్స్ కనుక్కొని ఆ టౌన్ పిన్ కోడ్ నెంబర్ పెట్టాలి. అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. అలా కాకుండా మీరు విలేజ్ పిన్ కోడ్లు పెడితే ఒక్కొక్కసారి ట్రేస్ అవ్వదు. ట్రేస్ అవ్వనప్పుడు కన్ఫ్యూజ్ అయిపోయి ఒక్కొక్కసారి ఒక్కో పిన్ కోడ్ రెండు మూడు బ్రాంచ్లకు చూపించింది. ఇప్పుడు రెండు మూడు టౌన్ బ్రాంచెస్కు చూపించింది. అలాంటప్పుడు విలేజ్ పిన్ కోడ్ పెట్టినప్పుడు ఈ డిటిడిసి వాడు రెండు మూడు బ్రాంచ్లకి పిన్ కోడ్ చూపించడం ద్వారా ఏదో ఒక బ్రాంచ్కి వేస్తాడు. వాళ్ళు కాల్ ఫార్వర్డ్ చేయొచ్చు, చేయకపోవచ్చు. అందుమూలంగా మీరు ఇబ్బంది పడతారు. అందుకని మీకు నియరెస్ట్ టౌన్లో డిటిడిసి కొరియరు, ప్రొఫెషనల్ కొరియరు ఉన్న టౌను పిన్ కోడ్ నెంబర్ పెడితే స్పీడ్గా రావడం జరిగింది. తర్వాత ఈ బుక్కు కాస్ట్ రెండు వందల యాభై రూపాయలు పెట్టడం జరిగింది. తర్వాత ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. దాదాపు ఒక నాలుగు వందల రూపాయలు ఖర్చు వస్తుంది మీరు రైతు బుక్కు మీ దగ్గరికి వచ్చేసరికి. నేనేమంటానంటే ఈ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనేది రైతుకి పెట్టుకోవటానికి నాలుగు వందల రూపాయలు అనే కానీ ఈ బుక్లో ఉన్న సమాచారాన్ని కనుక నువ్వు అప్లై చేస్తే అప్లై చేసుకుంటే నీ నువ్వు చేసే వ్యవసాయాన్ని బట్టి, నీ సామర్థ్యాన్ని బట్టి నువ్వు చేసే వ్యవసాయంలో ఈ ప్రొసీజర్ ప్రకారం కొంత ఒక పది పర్సెంట్ ఈ ప్రొసీజర్స్ని ఫాలో అయినా ఇందులో ఉన్న మందులు కంపెనీల దగ్గర కానీ మా దగ్గర కానీ ఆర్డర్ పెట్టుకొని కొట్టుకున్నా ఒక ఎకరం విస్తీర్ణానికి నువ్వు ఒక నాలుగు స్ప్రేలు ఐదు స్ప్రేలు కొడితే కూడా మినిమం రెండు వేల రూపాయలు ఒక ఎకరంలో ఒక రెండు మూడు స్ప్రేలు చిన్న సన్నకారు రైతులకి రెండు మూడు స్ప్రేలు ఇందులో ఉన్న మందులు కొట్టుకుంటే కూడా నీకు రెండు మూడు వేల రూపాయల డబ్బు తక్కువైంది. అదే పూర్తిగా దీన్ని ఫాలో అయ్యి ప్రొసీజర్ ప్రకారం చేసుకుంటే కనుక, అంటే ఈ సంవత్సరం ఇప్పుడు బుక్ కొనంలోనే ఈ సంవత్సరమే అన్ని ప్రయోగాలు చేయాలి, అన్నింటిలో సక్సెస్ కావాలంటే కుదరదు. ఫస్ట్ ఈ బుక్ చదువుకోవాలి, దీంట్లో నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలి, మనం చెప్పే మన ఆర్గానిక్ చిల్లీ ట్రేడింగ్లో మనం చెప్పే వీడియోస్ చూసుకోవాలి, మన మందులు చెప్పిన విధానం ప్రకారం కొట్టి సక్సెస్ అయిన రైతులు వీడియోస్, వాళ్ళ ఇన్ఫర్మేషన్ కూడా తీసుకొని నువ్వు ధైర్యంగా కొద్ది కొద్దిగా ఇంప్లిమెంట్ చేసి ఒక సంవత్సరం కనుక ఒక ఎకరానికి రెండు ఎకరాలకు ఈ ప్రొసీజర్స్ను నేను ఒక్కొక్క రైతు మూడు నాలుగు పంటలు పండిస్తాడు. మూడు నాలుగు పంటలు పండించేటప్పుడు ఏదో ఒక పంట మీదైనా ట్రయల్ అండ్ ఎర్రర్ బేస్ మీదైనా అప్లికేషన్స్ చేసుకు చేసుకుని కూడా ఇందులో చెప్పిన సాంకేతిక పరిజ్ఞానాన్ని అవలంబించి మీరు కేస్ స్టడీ లాగా కూడా చేసుకోవచ్చు. కాబట్టి ఈ బుక్ వాల్యూ అనేది అనిర్వచనీయం. ఈ వ్యవ ఈ వ్యవసాయం గురించి మనం రాసిన బుక్ వాల్యూ అనేది దీనికి ఒక వాల్యూ కట్టడానికి లేదు. మీరు పే చేసే ఒక మీ బుక్ నీ దగ్గరికి రావడానికి మూడు నాలుగు వందలు ఖర్చు అయితే అవుతుండొచ్చేమో, కానీ ఇది జీవితకాలానికి సంబంధించిన విద్య. ఈ బుక్ ఇది ఫస్ట్ టైం ఈ సంవత్సరం రిలీజ్ చేశాము. ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి బుక్స్ ఏప్రిల్ మే నెలలో రిలీజ్ చేయడం జరుగుతుంది. ఐదు సంవత్సరాలు రిలీజ్ చేస్తాం పంచవర్ష ప్రణాళిక లాగా. ఇప్పుడు ఈ సంవత్సరం రాసిన సబ్జెక్టు నెక్స్ట్ ఇయర్ ఉండదు. Next year advanced methods, advanced టెక్నాలజీని ఇంకా మేము ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ సంవత్సరం ఈ మందులు ఈ బుక్ చూసి వాడి ఫలితాలు పొందిన రైతుల విజయగాథలను కూడా నెక్స్ట్ ఇయర్ మనం ప్రమోట్ చేయడం జరుగుతుంది. కొత్తగా ఈ ఈ సూక్ష్మజీవుల వ్యవసాయంలో కొత్త టెక్నాలజీని ప్లస్ ఈ సంవత్సరం ఈ బుక్ రిలీజ్ చేయడం ద్వారా దీంట్లో విజ్ఞానాన్ని ఆచరించి లాభం పొందిన రైతుల విజయగాథలు కూడా నెక్స్ట్ ఇయర్కి ప్లాన్ చేయడం జరుగుతుంది. ఇలా ఒక ఫైవ్ ఇయర్స్ పాటు ఈ సేంద్రియ వ్యవసాయంపై జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాలపై బుక్స్ రిలీజ్ చేయడం ద్వారా లక్షలాది మంది రైతులు ఈ సేంద్రియ వ్యవసాయాన్ని అవలంబించి వేల కోట్ల రూపాయలు ఆస్తిపరులు అవుతారని నేను ఆకాంక్షిస్తున్నాను. దానికోసమే ఇంత కష్టపడి ఒక సగటు రైతు, ఒక సామాన్య రైతు బుక్ రాయటం అంటే మామూలు విషయం కాదు. కొన్ని చాలామంది శాస్త్రవేత్తలు నన్ను అప్రిషియేట్ చేయటం కూడా జరిగింది. ఒక సామాన్య రైతు ఇంత సైంటిఫిక్ విధానాల మీద ఒక బుక్ రాయటం అంటే మామూలు విషయం కాదని అప్రిషియేట్ చేయటం జరిగింది. కాబట్టి నేను చెప్పే విధానాలని ఆచరణ ఆచరించి మీరు కూడా ఈ బెనిఫిట్స్ని, ఈ పేరుని, తర్వాత ఈ సైన్స్ని ముందుకు తీసుకెళ్తారని నేను ఆకాంక్షిస్తున్నాను. రైతు మిత్రులకి ధన్యవాదాలు.